వక్రతుండ మహాకాయం కోటీశ్వరి సమప్రభం నిర్విఘ్నే కుర్మే దేవ సర్వకార్య సర్వదా. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామణ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఇప్పుడు మన గ్రహ సంచారం ఎలా ఉంది, జూలై నెలలో ఏ ఏ గ్రహాలు మారుతున్నాయి, వాటి గురించి ముందుగా తెలుసుకుందాం. ఈ గ్రహాలు నెలంతా కూడా బుధ సంచారం కొంచెం మిశ్రమ ఫలితంగా ఉంటుంది. బుధుడు మారుతున్నాడు, శని వక్రించారు, అందుకని చికాకులు అందరికీ ఉంటాయి. ప్రతి రాశి వాళ్ళకు కూడా ఏదో ఒక చికాకు ఫేస్ చేస్తూనే ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గ్రహాలు అనేది మనం వాటిని గ్రహ దోషం అనేది అనుభవిస్తే గానీ వాటి గురించి తెలియదు. ప్రతి ఒక్కడు గ్రహం ఏముందిలే, గ్రహం వాటి ఉపయోగం ఏంటి మనకి అనుకుంటారు. కానీ గ్రహ సంచారం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఈ బుధుడి వల్ల వ్యాపారాలు చాలా వరకు నష్టపోతుంటారు, అప్పుల భారం పెరుగుతుంది. ఏదైనా సరే అప్పులు ఇస్తే కూడా అప్పులు రావు. ఉద్యోగస్తులు కూడా పని భారం పెరుగుతుంది. పై ఉద్యోగుల నుంచి ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి. ఈ బుధగ్రహం వల్ల అన్ని చికాకు కూడా విపరీతంగా ఉంటాయి. కానీ గ్రహాలు మిశ్రమ ఫలితంగానే రాణిస్తాయి కాబట్టి ఇబ్బంది పడకండి. శని వక్రించడం వల్ల శని దోషంలో వాళ్ళకి ప్లస్ పాయింటే కానీ ఇబ్బంది అంటూ ఏముండదు. కానీ ఈ శని ప్రభావం అనేది జనరల్ గా శని బుధుల కలయిక ఇప్పుడు ఈ నెల జరుగుతుంది. దాంతో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది కూడా పడకుండా జాగ్రత్తగా ఉండటానికి ధ్యానాన్ని స్వామివారికి ఎప్పుడు బుధగ్రహానికి శ్లోకం చదువుకోండి, శని శ్లోకం చేయండి, ఎప్పుడప్పుడు రవికి కుజుడికి పూజ చేసుకుంటూ ఉండండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా ఏ గ్రహ దోషాలు కూడా మన జోలికి రావు. దైవారాధనతో ప్రతి పని కూడా సాధించగలుగుతాము. అందుకని ప్రతి రాశి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. అలా ఉన్నట్లయితే ఇబ్బందులు తొలగిపోతాయి. తదుపరి makara rashi. makara rashi వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఏళ్ళాల్సింది కూడా వెళ్ళిపోతుంది 27తో. అప్పటిదాకా పడ్డ చికాకులు కూడా తగ్గిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. గ్రహాలు కూడా మంచి యోగాన్ని ఇస్తున్నాయి, శుభప్రదంగానే ఉన్నాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు అయిపోతుంటాయి. వివాహం కాని వాళ్ళకు కూడా వివాహాలు కూడా అయిపోతాయి, ఉద్యోగాలు కూడా వస్తాయి. కానీ అన్నీ బాగుంటాయి. కానీ దోషం చివరికి వచ్చింది కదా, కొంతమందికి బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. పెద్దవాళ్ళకైతే అనారోగ్య సమస్యలు అధికంగా ఉంటాయి, వాటికి తగ్గ జాగ్రత్త తీసుకోండి. కానీ ప్రతిదీ కూడా రోడ్డు ప్రమాదాలు అధికంగా ఉంటాయి, శిశు మరణాలు ఎక్కువగా ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వాళ్ళకి అప్పుడప్పుడు ఏదైనా వ్యాపారం చేయాలని బుద్ధి పుడుతుంది. వ్యాపారం చేయాలంటే ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా స్పెక్యులేషన్ కానీ రియల్ ఎస్టేట్స్ కానీ ఇలాంటి బాగా కలిసి వస్తాయి. అంతేగాని ఏదంటే అది వ్యాపారం చేస్తే కలిసి రాదు. ఈ రాశి వాళ్ళు క్యాటరింగ్ రంగాల వాళ్ళకి కూడా బాగా కలిసి వస్తుంది. మీడియా రంగాల వాళ్ళకి మిశ్రమ ఫలితంగా ఉంటుంది. పత్రికా విలేకరులకు కూడా అనుకున్నంత గొప్పతనం ప్రాబల్యంగా ఉండదు. అప్పుడప్పుడు చికాకులు వస్తూ ఉంటాయి. పత్రికా రంగం కూడా పెద్దగా పెద్దగా ఉపయోగకరంగా ఉండదు. ఎందుకంటే మార్కెట్ బాగా డౌన్లో ఉంది కాబట్టి పత్రికా విలేకరులు కూడా బాధపడుతూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఎందుకంటే మీడియా బాగా వచ్చిన తర్వాత పత్రికా రంగాల వాళ్ళకి కూడా కొంచెం వ్యాపారాలు నష్టపోతూ ఉన్నారు. కొన్ని కొన్ని క్లోజ్ కూడా చేసుకుంటున్నారు. ఇవన్నీ కూడా ఎందుకంటే ఈ రాశిలో వాళ్ళకి, ఈ makara rashi వాళ్ళకి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ ఇబ్బంది పడకండి, వివాహాలు కూడా అయిపోతాయి. వివాహం కాని వాళ్ళు వివాహం చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది. తల్లిదండ్రులకు దగ్గర పెట్టుకొని గౌరవిస్తారు. తల్లిదండ్రుల మాట వినాలి. వినేటప్పుడు వినకపోతే మాత్రం సమస్యలు అధికం అవుతాయి. ఎప్పుడైనా సరే పెద్దల మాట సర్దుకో మూట అని ప్రతి ఒక్కరు వినాలి. విన్నట్లయితే అనుకున్నవన్నీ కూడా మీకు చక్కగా సంకల్పిస్తుంది, బాగుంటుంది. కానీ మనకి ఎందుకులే అని మొండితనంగా వ్యవహరించినట్లయితే ఇబ్బందుల ఆస్కారం ఉంది. ఈ రాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకుంటుండండి. నవగ్రహాలకి హోమం చేయించండి, నవగ్రహ పూజ చేయించుకోండి. చేయించినట్లయితే మీ దోషాలను తొలగిపోయి ఇబ్బందులు కూడా ఎలాంటివి లేకుండా హ్యాపీగా ఉంటారు. ప్రతి ఒక్కరికి మనకి రాసుల వాళ్ళకి ప్రతిదీ ఏదో ఒక చికాకు ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ప్రజెంట్ ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శని ఉందన్నప్పుడు ఏం చేయాలి? శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండాలి. కొన్ని నక్షత్రాలకి కేతున దోషం ఉంటుంది, కొంచెం శుక్ర దోషం ఉంటుంది, కొంచెం రవి దోషం ఉంటుంది. ఇలాంటప్పుడు వాటి తగ్గ పరిహారం చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అలాగే వృషభ రాశి వాళ్ళకి కూడా కొన్ని గ్రహాలు వాళ్ళకి సూటబుల్ గా లేవు. లేకపోయినా కూడా వాళ్ళు కూడా అప్పుడప్పుడు జాగ్రత్తగా గ్రహ దోషాలు లేకుండా చేసుకుంటుండే. కొన్ని గ్రహ దోషం కానీ రవిగ్రహ దోషం కానీ ఏదైనా సరే దోషం అనేది మనం జాతకాన్ని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ బట్టి, ఆ టైం వాళ్ళ ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ లగ్నంలో ఉన్నారు, వాళ్ళు ఏ ఇబ్బంది పడుతారో తెలుసుకొని దానికి రెమెడీ చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి. అలాగే మిథున రాశి వాళ్ళకి కూడా మంచి టైం బాగుంది. కానీ ఈ రాశి వాళ్ళు కూడా గణపతి, లక్ష్మీ గణపతిని పూజ చేసుకోవాలి. లక్ష్మీ గణపతి అధిపతి వాళ్ళకి, అందుకని వాళ్ళు లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి. చేయించుకుంటే అన్ని విధాల పరిహారం అయిపోతుంది. దాంతోపాటు ఆ హోమంలో ఉండ్రాళ్ళు చేసి వేయండి. వేసినట్లయితే గరికతో పూజ చేయండి. చేసినట్లయితే కూడా ఈ మిథున రాశి వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా, ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈశ్వర గణపతి సునాయాసంగా తీసేస్తాడు. ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే గ్రహాలు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా భగవన్నామం వల్ల మన గ్రహాలు కొంచెం ఇబ్బంది తప్పుతుంది. అందుకని జాగ్రత్తగా చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. తదుపరి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి 29 దాకా ఏళ్ళనాటి శని స్టార్ట్ అయింది. ఏళ్ళనాటి శని స్టార్ట్ అయినప్పటి కూడా చికాకు పడుతూనే ఉన్నారు. కానీ గురుబలం ఉంది కాబట్టి భయపడకండి, గురువు మంచి యోగాన్ని ఇస్తాడు.
శనికి మీనరాశి వాళ్ళకి వివాహాల ప్రయత్నం చేయండి, అయిపోతే. ఈ రాశిలో చదువుల విషయంలో ఈ రాశి కొట్టిన రాశి లేదు. బాగా చదువుతారు, బాగా మంచి ప్రయోజనం పొందుతారు, మంచి మాస్టర్ చేస్తారు. ఎడ్యుకేషన్లో మాత్రం మంచి ఫ్యూచర్ ఉంది రాశి వాళ్ళకి, ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ ఫ్యామిలీలో చిన్న చిన్న గొడవలైనా కూడా భయపడకండి. కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఆలోచిస్తూ ఉంటారు, అది కొంచెం గ్రహించుకుంటూ ఉండండి. ఎందుకంటే మీకు తెలియదు, మీరు అనుకుంటారు అంతా మన వాళ్ళే అని ఆలోచిస్తారు, కానీ అలా ఆలోచన అనేది తగదు. ఎందుకంటే కొంతమంది అనుకున్న దానికంటే వేరే విధంగా ఆలోచించి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడతారు. డబ్బులు తీసుకుంటారు, డబ్బులు ఇవ్వకపోవటం, దానధర్మాలు చేయటానికి కూడా ముందుంటారు. కానీ మీరు ఎవరికైనా ధనం ఇస్తే ధనం రాదు. ఇవన్నీ కూడా ఆలోచించుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఈ మీనరాశి వాళ్ళకి ఆరోగ్యంలో చికాకులు ఉంది, చిన్న చిన్న చికాకులే, కొంచెం కాళ్ళకు సంబంధించిన చికాకులు, స్కిన్ ఎలర్జీస్ ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడు దైవ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఏ హోమాలు చేద్దామా, ఏ పూజలు చేద్దామా, దానధర్మాలు చేద్దామా, ఎలా చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ రాశి అధిపతి గురువు. ఈ గురువుకి ఎప్పుడు ఆధ్యాత్మిక చింతన, దైవారాధన చేయడం అంటే కూడా మంచి ఆలోచన చేస్తుంటారు. ఏ వాళ్ళైనా సరే దేవుణ్ణి ఎక్కువ పూజ చేస్తారు, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి ఎలాంటి కూడా పెద్ద ఇబ్బంది ఏం పెట్టదు. కొంచెం ఇబ్బందులు పడ్డప్పటికి కూడా ఆఫ్ ఆఫ్ లైఫ్ బాగానే ఉంటుంది, బాగుంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చక్కగా నవగ్రహాలు ప్రదక్షిణ చేస్తూ ఉండండి. శనికి శనివారం నాడు నవగ్రహ ప్రదక్షిణ చేసి ఈశ్వరుడికి అభిషేకం చేసి శనికి నూనె వేసి అభిషేకం చేయండి. చేసి కొంచెం నువ్వులు బెల్లం ఆయన పాదాల ముందు పెట్టి 7 సార్లు ప్రదక్షిణ చేసి రండి. అలా చేసినట్లయితే ఈ దోషాలను తొలగిపోతాయి అని. అంతేగాని శని దోషంలో ఉన్నాము మనం ఏం లే అని బాధపడుతూ ఇంట్లో కూర్చోకండి. శని ఏదైనా దోషంలో ఉన్నప్పుడే తగ్గ పరిహారం చేసుకోవాలి. చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ వీళ్ళకి గురు నక్షత్రం కాబట్టి ప్రతి గురువారం నాడు దక్షిణామూర్తికి చక్కగా పూజ చేయండి, ఆవుపాలు అభిషేకం చేయించండి, శనగలు నానేసి చక్కగా స్వామివారికి నైవేద్యం పెట్టండి. చేసినట్లయితే అదొక స్వామివారికి మీకు చేసిందంటూ దక్షిణామూర్తి అంటే ఎవరో కాదు, ఈశ్వరుడే. ఆయనకి శనిసుడు చేసినట్లయితే మీకు ఎలాంటి ఇబ్బందులు అంటూ ఉండవు, ఈటిపాలు తగ్గిపోతే ఫ్యామిలీ బాగుంటుంది, మంచి మంచి గృహాలు కొనుక్కుంటారు, మంచి వ్యాపారాలు చేస్తారు, అన్ని విధాలు కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు.